హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఒక దేవాలయంలో దేవుడికి ప్రసాదం పెడితే ప్రత్యక్షంగానే ఆయన భుజిస్తారట. సమర్పించిన నైవేద్యం అందరూ చూస్తూ ఉండగానే మాయమవుతుంది. గ్రహణ సమయంలో కూడా తెరిచి ఉండే ఏకైక కేరళ దేవాలయం తిరువరపు శ్రీకృష్ణ దేవాలయం కొట్టాయం అనే ప్రాంతంలో ఉంది. అర్ధరాత్రి ఏకాంత సేవ తర్వాత కూడా దీపారాధన చేసే ప్రపంచంలో ఏకైక దేవాలయం, అరుదైన హిందూ దేవాలయంగా పిలుస్తారు. ఇక్కడి కృష్ణ పరమాత్మ మూర్తి చాలా ఆకలితో ఉంటారు. ఇక్కడ అర్చకులు రోజుకి ఏడుసార్లు స్వామికి మహానైవేద్యాన్ని సమర్పిస్తారు. సమర్పించిన నైవేద్యం ప్రతిసారి కొంచెం తగ్గుతూ ఉండడం తరచుగా గమనిస్తూ ఉంటారు. స్వామివారు స్వయంగా తింటారు అని అక్కడి భక్తుల విశ్వాసం. వారి విశ్వాసం మాదిరిగానే అందరూ చూస్తుండగానే అక్కడి ప్రసాదం మాయమవుతుంది. గుడి తెల్లవారుజామున రెండు గంటలకు తెరుస్తారు. సాధారణంగా అన్ని దేవాలయాలలో అభిషేకం, అలంకరణ అనంతరం స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారు. కానీ ఈ దేవాలయంలో నైవేద్యం నివేదించిన తరువాతనే అభిషేకం, అలంకరణ చేస్తారు. నైవేద్యం సమర్పించడంలో కొంచెం ఆలస్యమైన ఆలయ ప్రధాన ద్వారం తెల్లవారుజామున తెరవకపోయినా చాలా దోషంగా భావిస్తారు. అందుకే ప్రధాన అర్చకుడి చేతిలో గొడ్డలి పట్టుకుంటారు. ఏదైనా కారణం చేత తాళం పనిచేయకపోయినా, తాళం పోయినా గొడ్డలితో తాళాన్ని పగలగొట్టడం ఇక్కడి ఆనవాయితీ. కృష్ణుడికి సమర్పించే నైవేద్యం ఆలస్యమైతే ఆకలికి తట్టుకోలేక కడుపు ఖాళీ అవ్వడం చేత స్వామివారి నడుము చుట్టూ కట్టిన ఆభరణం వదులై కొన్ని ఇంచులు క్రిందకి జారడం మనం చూడవచ్చు. పూర్వం గ్రహణం సమయంలో ఆలయం మూయడం వలన ఇలాంటి అపశృతి చోటు చేసుకోవడం వలన ఈ దేవాలయాన్ని గ్రహణం సమయంలోనే కాదు మరెప్పుడు మూయరు కూడా. కృష్ణుడికి చేసే నైవేద్యం చాలా రుచిగా ఉంటుంది. స్వామికి నివేదించిన అనంతరం భక్తులందరికీ ప్రసాదం పంచుతారు. ప్రసాదం తీసుకోకుండా ఏ భక్తుడు ఆకలితో వెళ్ళకూడదని ఇక్కడి నియమం. అందుకే అర్చక స్వాములు ఇంకా ఎవరైనా ప్రసాదం తీసుకోని వారు ఉన్నారా అని మరీ అడుగుతారు. గ్రహదోషాలు, గ్రహణ దోషాలు, సంతాన దోషాలు, సర్పదోషాలు, వ్యాపారాలలో నష్టదోషాలు, వివాహ దోషాలు, బ్రహ్మహత్య వంటి మహాపాతకాలు ఏమున్నా సరే ఇక్కడికి వచ్చి కృష్ణ పరమాత్మను దర్శించి పూజిస్తే దోషాలు నివారించబడతాయి. దేవతలు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు కృష్ణ భగవానుడి సేవకులు కనుక ఇక్కడి కృష్ణ భక్తులకు ఎటువంటి జాతక దోషాలు అంటవని స్వామిని భక్తితో కొలుస్తారు. సైంటిస్టులకు కూడా అంతుచిక్కని ఎన్నో అద్భుతాలు ఈ ఆలయంలో జరిగాయి. భగవంతుడు ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకన్నా గొప్ప దేవాలయం ఎక్కడ ఉంటుంది?